ఉడతా ఉడతా హూచ్, ఉండి టికెట్ తూచ్, ఎవరికి దక్కే నోచ్. కూటమి ఏర్పడిన తర్వాత మిగిలిన నియోజకవర్గాల్లో కొద్దో గొప్పో అసంతృప్తులున్నప్పటికీ ఉండి నియోజకవర్గం టీడీపీకి మాత్రం తలనొప్పిగా తయారైంది. ఉండి నియోజకవర్గం టీడీపీ టికెట్ కోసం ఇప్పుడు ముగ్గురు పోటీ పడుతున్నారు. ఎవరికి రాకపోయినా మిగిలిన వాళ్లు స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో ఉండే అవకాశాలున్నాయని స్పష్టంగా తెలుస్తుంది. అందుకే ఏపీ రాజకీయాల్లో ఉండి టికెట్ హాట్ టాపిక్ గా మారింది. వాస్తవానికి సాదాసీదాగా వెళ్లాల్సిన ఉండి నియోజకవర్గంలో టికెట్ కేటాయింపు నర్సాపురం ఎంపీ రఘురామ కృష్ణరాజు ఎంట్రీతో ఒక్కసారిగా మారిపోయింది. అది ఎప్పటికి తెగుతుందో తెలియదు గాని ముగ్గురు తామే కూటమి నేతలమంటూ ఇంటింటికి తిరుగుతూ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఉండి నియోజకవర్గం పొత్తులో భాగంగా టీడీపీకి వెళ్లిపోయింది. అక్కడ ఆల్రెడీ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రాజుకు టికెట్ కేటాయిస్తూ జాబితాల్లో చంద్రబాబు ప్రకటించారు. ఇందులో పెద్దగా శశబిషలు ఏమీ లేవు. ఎందుకంటే సిట్టింగ్లందరికీ టికెట్లు గ్యారంటీ అని చంద్రబాబు చెప్పినట్లుగానే రామరాజుకు టికెట్ కేటాయించారు. ఆ రోజు ఉండి టీడీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. మాజీ ఎమ్మెల్యే శివరామరాజు తనకు ఉండి టికెట్ ఇవ్వకపోవడంతో ఆగ్రహించి ఆయన తాను స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతానని ప్రకటించాడు. అది నాయకత్వం బుజ్జగించినా ఆయన మాత్రం ఊరుకోలేదు. తన ప్రచారాన్ని తాను చూసుకుంటూ వెళుతున్నాడు. శివరామరాజు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో రెండు సార్లు ఉండి నుండి టీడీపీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనను నరసాపురం పార్లమెంటుకు పోటీ చేయడంతో ఆయన ఓడిపోయారు. మళ్లీ తన టికెట్ అంటే ఉండి టికెట్ తనకే ఇవ్వాలని పట్టుబడుతున్నారు. మరోవైపు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుండి గెలిచిన రామరాజు కూడా తననే కొనసాగించాలంటూ ఆయన గట్టిగా తిష్ట వేసి కూర్చున్నారు. ఎందుకంటే నరసాపురం పార్లమెంటు పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్లిపోవడంతో రఘురామ కృష్ణరాజుకు ఉండి టికెట్ ఇచ్చేందుకు టీడీపీ అధినాయకత్వం రెడీ అయింది. ఆయనను టీడీపీలో చేర్చుకుంది. రఘురామ కృష్ణరాజు తనకు ఉండి టికెట్ ఖచ్చితంగా వస్తుందని ఈ నెల ఇరవై రెండున నామినేషన్ వేయనున్నానని చెబుతున్నారు. అందుకోసం తన అనుచరులను కూడా సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు రామరాజు తన టికెట్ ను వేరెవరికైనా ఇస్తే ఊరుకునేదే లేదని, ఇండిపెండెంట్ గా బరిలోకి దిగుతానని అధినాయకత్వానికి హెచ్చరికలు పంపారు. ఆయన ఇప్పటికే జనంలోకి వెళ్లి ప్రచారాన్ని చేసుకుంటున్నారు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే శివరామరాజు కూడా తాను స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటానని ఇప్పటికీ ప్రచారాన్ని నిర్వహించుకుంటున్నారు. ఇలా ఉండి నియోజకవర్గంలో ముగ్గురు రాజుల కత్తులు లేని యుద్ధం టికెట్ కోసం చేసుకుంటున్నారు. మరి చివరికి ఉండి టికెట్ ఎవరికి దక్కనున్నది అన్నది ఆసక్తికరంగా మారింది.